Hi my family, welcome back to anulocaltrends. So ఏంటి అక్క పెద్ద పెట్టేసుకొచ్చేసింది అనుకుంటున్నారా? సో Meesho నుంచి ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇంతవరకు ఎవరు ఈ ప్రోడక్ట్ని review చేసి ఉండరు. సో నేనైతే చాలా వీడియోస్ చూశాను కానీ ఈ ప్రోడక్ట్ ఎవరు చేయలేదు. మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా సొల్లేందుకు, సో వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి అసలు ఏంటి ఈ ప్రోడక్ట్ ఏంటి అని చెప్పేసి. సో మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అందరి బడ్జెట్లోనే వచ్చింది, బయట కన్నా Meeshoలో తక్కువ బడ్జెట్కే వచ్చింది అనిపించింది నాకు. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో చేద్దాం రండి. సో ఇదేంటో మీకు అర్థమైపోయే ఉంటుంది, చాలామంది దగ్గర ఉండే ఉంటుంది. సో ఇలా మంచిగా మనకి దీంట్లో ప్యాక్ చేసి అండ్ తర్వాత ఇలా మంచిగా దేనికి దానికి కవర్ ప్యాక్ చేసి చాలా నీట్గా ఇచ్చారు. ఫినిషింగ్ అనేది చూసారు కదా, మంచి స్టెయిన్లెస్ స్టీల్లో ఉంది మనకి ఇది. ఈ ప్రోడక్ట్ అనేది స్టెయిన్లెస్ స్టీల్లో మనకి Meeshoలో అవైలబుల్గా ఉంది. అండ్ ఈ బుట్ట ఏంటంటే మనము ఇంట్లో నుసుములు లేదా ఏవైనా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఏదన్నా ఉంటే మనం దేనన్నా పెట్టుకుంటాం కదా. సో అప్పుడైతే దోమలు కానీ లేదా నుసుములు కానీ ఏమన్నా చిన్న చిన్న పురుగులు కానీ వాలకుండా ఉండటానికి ఈ బాస్కెట్ అనేది రెడీ చేశారు, ఈ బుట్ట. సో ఇదైతే ఫ్రూట్ బాస్కెట్. ఇది మనము అంటే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ అన్నీ కూడా మనం దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈ క్యాప్ కూడా ప్రొవైడ్ చేశారు. స్టెయిన్లెస్ స్టీల్లో ఉంది ఈ ప్రోడక్ట్ అయితే. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. మనకైతే హ్యాండిలింగ్కి మనకి ఇక్కడ టూ సైడ్స్ కూడా హ్యాండిలింగ్ ఇచ్చారు, హ్యాండిల్ హ్యాండిల్ చేయడానికి మనకి. అండ్ బేస్ వచ్చేసి రౌండ్గా ఒక షేప్లో, ఒక బౌల్ షేప్లో వచ్చి ఇచ్చారు. బయట అయితే మేము చూసిన వేరే అక్క తీసుకుని ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ పడిందంట కాస్ట్ వచ్చేసి. స్టే సేమ్ స్టెయిన్లెస్ స్టీలే, ఏ క్వాలిటీ వైజ్ అయితే తగ్గేది లేదు. Meeshoలో కూడా అంతే ఉంది క్వాలిటీ, మంచి క్వాలిటీ. సో చూసారు కదా, మీకు క్లారిటీగా కనిపిస్తుందా లేదా అనుకుంటున్నాను నేను. క్యాప్కి అయితే ఇలా నీట్ మంచిగా ఇచ్చారు, ఇలాగా పట్టుకుని తీసుకోవటానికి. అండ్ ఇది కూడా నేను ఇంతవరకు ఎవ్వరూ review చేయడం చూడలేదు, చాలామందికి నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ యూస్ఫుల్గా ఉంటే మాత్రం నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇంకా లేట్ ఎందుకు, ఇంట్లో మనం ఎంతో హెల్తీగా ఉండాలని ఫ్రూట్స్ తింటాం. ఆ ఫ్రూట్స్ని ముందు మనకన్నా ముందు చిన్న చిన్న దోమలు లేదా నుసుములు అవి టేస్ట్ చేస్తున్నాయి కదా, అవి టేస్ట్ చేసి మనం తింటే అసలు ఆరోగ్యంగా ఉండదు. ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సిందే. నేను ఇవి ఇప్పటికీ టూ త్రీ ఆర్డర్ పెట్టాను. ఇదైతే నా కోసం అని చెప్పి తీసుకుంటున్నాను. సో ఇంట్లో మనం అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మీరు కూడా ఈ ప్రోడక్ట్ని తీసుకోవాలని అనుకుంటున్నాను. కమ్యూనిటీ లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. క్వాలిటీ వైజ్ అయితే తగ్గేది లేదు, నిజంగా చాలా బాగుంది. సో నేనైతే నిజంగా జెన్యూన్గా చెప్తున్నాను, ఇలాంటిది ఒకటి మన ఇంట్లో ఉండాల్సిందే. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. Okay, bye.